Hello friends, welcome back to our channel. Hyundai తన కస్టమర్ల కోసం స్పెషల్ ఎడిషన్ను లాంచ్ చేసింది. ఇరవై మూడు కొత్త ఫీచర్లతో హ్యుందై వెన్యూ నైట్ ఎడిషన్ భారత మార్కెట్లో విడుదల చేసింది. దీని ప్రారంభ ధరను తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలుగా నిర్ణయించింది. టాప్ వేరియంట్ ఎడిషన్ ధర పదమూడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షలుగా ఉంటుంది. Special edition S U V S O S X వేరియంట్లను manual ట్రాన్స్మిషన్తో one point two Kappa petrol engine అమర్చింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఎస్ఎక్స్ఓ వేరియంట్ కోసం సిక్స్ ఎంటీ సెవెన్ డీసీటీతో one point zero I T G D I petrol ఇంజన్తో అందుబాటులో ఉంది. వెన్యూ నైట్ ఎడిషన్ నాలుగు మోనోటోన్, ఒక డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంటుంది. Abyss Black, Atlas White, Titan Grey, Fiery Red and Fiery Red with Abyss Black colours కొత్త వెన్యూ నైట్ ఎడిషన్ లభ్యం. హ్యుందై వెన్యూ నైట్ ఎడిషన్ ఇరవై మూడు ప్రత్యేక ఫీచర్లను అందిస్తోంది. ముఖ్యంగా black painted front grille, Hyundai logo, brass colour front and rear bumper ఇన్సర్ట్లు, front front wheels bronze colour ఇన్సర్ట్లు, bronze roof rail ఇన్సర్ట్లు, dark chrome rear Hyundai logo, Venue emblem, అలానే నైట్ ఎంబ్లమ్ బ్లాక్ ఉన్నాయి. పెయింట్ చేయబడిన రూఫ్ రైల్లు, షార్క్ ఫిన్ యాంటీనా, ఓఆర్వీఎంలు, రెడ్ కలర్ ఫ్రంట్ బ్రేక్ క్యాలిపర్లు, black painted alloy wheel, wheel cover, black front and rear skid ప్లేట్లతో పాటు బాడీ కలర్ డోర్ హ్యాండిల్స్ ప్రధానంగా ఉన్నాయి. Venue Night Edition eighty two B H P one point two litre petrol engine, one eighteen B H P one point zero litre turbo petrol engine రెండింటితో అందుబాటులో ఉంది. స్టాండర్డ్ వెన్యూ, వెన్యూ ఎన్ లైన్లా కాకుండా turbo petrol unit manual gear box కొత్త ఎడిషన్లో తీసుకొచ్చింది. ఇక ఇంటీరియర్ల విషయానికి వస్తే Hyundai Venue Night Edition brass colour ఇన్సర్ట్లతో black interior, brass colour హైలైట్లతో ప్రత్యేకమైన black seat up upholstery, dual camera, sporty metal pedals, E C M, I R V M, three D designer మ్యాట్లను పొందుపరిచింది. టాటా Nexon, Maruti Brezza, Kia Sonet, Renault Kiger మరియు నిసాన్ మాగ్నైట్ వంటి వాటికి గట్టి పోటీ ఇవ్వనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.